ఏంటి కుమారి గారు ఎలా ఉన్నారు? ఈ మధ్యన కనబట్టలేదు ఏంటి? ఏంటి ఎపిసోడ్ చెప్పాలి కదా. నమస్కారం, తుమ్మిడి వార్తలకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వంద మందిని వంద కోట్లు ఖర్చు పెట్టి తీసుకెళ్లిన ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా గెలవలేదని ఎద్దేవా చేసిన ప్రతిపక్ష నాయకుడు, దానికి గవర్నమెంట్ కాదు మా మ్యాక్సర్లే కారణం అంటున్న స్కూలు పిల్లలు. బరువుకి ఆడవాళ్ళకి పొసగదని తేల్చిన పోఘాట్, అసలు ఆడవాళ్ళ బరువు చూడడం ఏంటని ఆందోళన చేస్తున్న మహిళా సంఘాలు. ఈసారి ఒలింపిక్స్ చంద్రుడి మీద జరపాలి అంటున్న ఎలాన్ మస్క్. సినిమా వార్తలకి వస్తే ప్రముఖ హీరో మళ్ళీ పెళ్ళి అనే సినిమాని తీగా మాకు ఫస్ట్ సినిమా పెళ్ళే నచ్చింది అంటున్న ఫ్యాన్స్, అందుకే సీక్వెల్ తీసా అంటున్న ప్రముఖ హీరో. ఇది ఇలాగుండగా ప్రముఖ క్రిటిక్ ఫ్లూట్ స్వామి ఈ సినిమా కూడా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అని తేల్చి చెప్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా తీస్తారని నాకు ముందే తెలుసు, ఆల్రెడీ ప్రీవియస్ సినిమా కూడా నేను చెప్పాను అని నొక్కి వక్కాడిస్తున్నాడు. బిజినెస్ వార్తల్లో అప్పుడెప్పుడో బాంబులేసిన దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్న జపాన్ వడ్డీ రేట్లు పెంచడంతో స్టాక్ మార్కెట్లన్నీ కుదేలు. షేర్ ఆటోలో తిరిగే మనకి షేర్ల గురించి ఎందుకంటున్న మామూలు జనాలు. ప్రముఖ వ్యాపారవేత్త కుమారుడు పెళ్లికి మార్స్ గ్రహానికి బయలుదేరిన సినీ తారలు అక్కడ వివిధ నృత్య పైగా సంగీత కార్యక్రమంలో పాల్గొనడానికి రెడీ అవుతున్న బాలీవుడ్ స్టార్స్ మరియు హాలీవుడ్ స్టార్స్. ఉన్నట్టుండి జియో రేట్లు పెంపు, ఇంకేమన్నా ఇంకా పడుకో నువ్వు.